Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. అందంగా నవ్వుతూ తనని ఏడిపిస్తున్న గౌరీని అస్సలు చూడలేక ఏడు ముఖం పెట్టుకుంటూ పక్కకు తిరిగిపోతుంది. అలిగి నించున్న అమ్మడిని, ఓయ్ మిర్చి బేబీ, ఏంటే ఇక్కడే ఉంటావా, పద లోపలికెళ్దాం అంటూ నెమ్మదిగా అమ్మడి భుజం మీద తన భుజంతో తడుతున్నాడు. నువ్వు నన్ను గుడికి తీసుకొచ్చావని గుర్తుందా? ఇలా మాట్లాడుతూ కూడా గుడికి వెళ్తారా? ఒక్కటన్నా ఒక్క మాటన్నా సరిగ్గా మాట్లాడుతున్నావా? ప్రతీది కూడా దానికి లింక్ పెడుతున్నావు. నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసా? నువ్వు ఇలాగే ఉంటానంటే ఇంటికెళ్ళిపోదాం. నాకు ఈ రోజు తర్వాత కుదరదు. నువ్వేమో ఏడిపిస్తున్నావు. ఇలా నా వల్ల కాదు. నేను తర్వాత మా నాన్నతో వస్తాను అని మొత్తంగా అలిగినట్టే తన బాధనంతా బయట పెట్టేస్తుంది. నాన్నతో వస్తాను అన్న అమ్మడి మాటలకి చేతిలోని బరువులు కింద పెట్టేసి అమ్మడి భుజం పట్టుకుని తన వైపుకు తిప్పేసుకుంటాడు. ఏంటి మిర్చి బేబీ, నాన్నతో వస్తావా అని ఆ మాట నచ్చలేదు అని చెప్పే విధంగా సాగదీస్తూ అమ్మడిని కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు. అవును, నాన్నతోనే వస్తాను అంటుంది ముక్తసరిగా. ఆహా అలాగా అంటూ వెటకారంగా అమ్మడి తల గట్టిగా రెండు చేతుల మధ్య బిగించి, ఇదిగో నేను నీ చెయ్యి వదిలితేనే నువ్వు ఎవరితోనైనా అడుగు కదిపేది. నీ బాబు కాదు కదా, ఆ దేవుడైనా సరే ముందు నేనే ఉంటా. ఇది గుర్తు పెట్టుకోమల్లా. అయినా నేను దేనికి లింకు పెడుతున్నాను? నేను అడిగిన దానికే కదా, తెలుసు కదా నీకు. అదేమైనా సృష్టికి విరుద్ధమైనదా? అసలు సృష్టే అది. రాత్రి బొజ్జ మీద పడుకుంటే నా తల బరువు మొయ్యలేక ఊపిరి కష్టంగా తీసుకున్నావు. అందుకే అలవాటు చేసుకోమన్నా. తేడాపాడ ఎవ్వరాలు మన దగ్గర ఏమీ ఉండవు అని అప్పటి వరకు అన్నీ నిక్కచ్చిగా నిర్మోహమాటంగా చెప్పేస్తూ, కానీ అలిగితే బాగున్నావు మిర్చి బేబీ అంటూ వెంటనే ముఖంలో భావాలు మార్చేస్తాడు. భగవంతుడా అనుకుంటూ కష్టంగా అతని వేషాలు భరిస్తూ తెల్లముఖం వేసుకోవడమే అమ్మడి వంతైంది. నిజమైన అలక మొదటిసారి చూసా, భలే ఉన్నావే అంటూ అప్పటికప్పుడు వచ్చిన చిలిపితనంతో అమ్మడి నుదురు మీద గట్టిగా ముద్దు పెట్టి అలాగే రెండు చేతులతో అమ్మడిని ఎత్తుకుంటాడు. గౌరీ, ఇది గుడి, దించు అంటూ కొంచెం కంగారు పడుతుంది చుట్టూ చూస్తూ. అప్పటికే అటూ ఇటుగా ఐదు దాటుతూ ఉంది. ఎండాకాలం కావడంతో ఆకాశమంత కాంతి కిరణాలు పరుచుకుంటూ నిర్మలంగా ఉంది వాతావరణం.
ఇది ఊరు చివర ఉన్న గుడి, ఆరు దాటే వరకు పెద్దగా జనాలు ఎవరు రారు, కంగారు పడమాకు అని చెప్తూ అలాగే ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లిపోతాడు. ఎవరూ రారు అని తెలిసాక కంగారు తగ్గించుకుంటూ ప్రశాంతంగా గౌరీని చూస్తుంది. ఎప్పుడు వేసిందో అతని మెడ చుట్టూ చేతులు హారంలా మార్చి పట్టుకుంది. పట్టుకోవద్దన్నాను, ఇప్పుడు ఆ మాట అడిగితే పట్టుకోలేదు, ముట్టుకోలేదు, ఎత్తుకున్నాను అంటావు. నువ్వు నాకు దూరంగా ఉండలేవు గౌరీ, కానీ నేనే నీకు దూరంగా ఉండాలి. అతన్ని చూస్తూ అతని భుజం మీదికి తలవాల్చుతుంది. గుడి లోపల ఒక్కరూ లేరు, అంత ప్రశాంతంగా ఉంది. అమ్మడిని కింద దించుతూ, ఏం చెయ్యాలో చెప్పు, గబగబా అన్నీ పట్టుకొస్తాను, లోపల పూజారిగారున్నారు అంటూ హడావిడి మొదలు పెడతాడు. ముందు స్నానం చెయ్యాలి గౌరీ, ఇక్కడ చెరువుంది అంట కదా, లక్ష్మి చెప్పింది అంది సంశయిస్తూనే. లక్ష్మి చెప్పిందనగానే అతని ముఖంలో భావాలు మారిపోతున్నాయి. ముందు స్నానం, తర్వాత ప్రదక్షిణలు, ఆ తర్వాత పూజలు, పునస్కారాలు, ఇక రోజంతా ఉపవాసం, ఇవన్నీ కూడా అదే చెప్పింది కదా అన్నాడు కాస్త సీరియస్ గానే వేళ్లతో చెప్తున్నవి లెక్క పెడుతూ. హా అవును, అలాగే చెప్పింది. కాకపోతే అభిషేకాలు కూడా ఉన్నాయి గౌరీ, నీకివన్నీ తెలుసా అని అమాయకంగా అడుగుతుంది అతనికి అన్నీ ముందు నుంచి తెలుసు అన్న ఆలోచనతో. అమ్మాయి గారి మాటలకి అప్పటికే దవడ కండరాలు బిగించి కోపంగా చూస్తున్నాడు అమ్మడిని. మొక్కు పూజ అని చెప్పింది, కాని మిగతావన్నీ గౌరీ అడగనూ లేదు, అమ్మడు చెప్పనూ లేదు. చిన్నా కూడా మాట వరుసకి అనలేదు. అంత లగేజ్ ఉన్నప్పుడే ఆలోచించాల్సింది అనుకుంటూ కాలి తొడ మీద పిడికిలితో నెమ్మదిగా కొట్టుకుంటున్నాడు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి. ఏమైంది గౌరీ, నీకు తెలీదా అంది అనుమానంగా అతన్నే చూస్తూ. తెలీదు మిర్చి, అసలేమీ తెలీదు. నాకు చెప్పకుండా ఇదంతా ఎందుకు అనుకున్నావు మిర్చి? ఒక్క మాటన్నా చెప్పాలి కదా ఇంత తతంగం ఉందని అన్నాడు అసహనంగా అమ్మడిని చూస్తూ. అతనికి నచ్చటం లేదు. ఇప్పుడు చేసే తతంగమంతా లక్ష్మి చేస్తేనే ఆ పూజలు, మొక్కులు, ఉపవాసాలంటూ ఆరోగ్యం పాడు చేసుకుంటుందని కోప్పడతాడు. లక్ష్మి విషయంలోనే ఊరుకొనివాడు ఇప్పుడు తన మిర్చి విషయంలో అస్సలు నచ్చడం లేదు. అతని మాటల్లోని భావం, ముఖంలోని కోపం రెండూ చూస్తున్న అమ్మడికి నెమ్మదిగా అర్థమవుతోంది లక్ష్మి విషయంలో అరిచింది. ఇలా నువ్వు కష్టపడితే బావకి నచ్చదక్కా అంటూ చిన్నా చెప్పింది గుర్తొస్తుండగా, నాన్న కోసం గౌరీ, ప్రాణం నిలబెట్టిన దేవుడికి కనీసం thanks అన్నా చెప్పుకోవాలి కదా అంది రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా. నేను నీకు చెప్పడానికి ప్రయత్నించాను, కానీ నువ్వే వినలేదు. ఆలస్యం అవుతుంది గౌరీ, మళ్ళీ ప్రదక్షిణలున్నాయి అని ఖచ్చితంగా మొక్కు తీర్చుకోవాలి అన్న భావంతో చూస్తూ, నిన్నటి ఉదయం వంటగదిలో అమ్మడిని నోరు మెదపనివ్వకుండా తన ప్రేమతో ముంచెత్తిన విషయం కాదు, ఇబ్బంది పెట్టిన విషయం గుర్తుకొస్తుండగా చిరాగ్గా తల పట్టుకుంటాడు. ఒక్క క్షణం మళ్ళీ కళ్ళు తెరిచి అమ్మడిని చూస్తూ, సరే వెళ్దాం, కానీ చెప్తున్నా ఇదే ఆఖరిసారి, నాకు తెలియకుండా ఇంకోసారి ఇలా మొక్కులన్నావో ఊరుకొని చెప్తున్నా అని చూపుడు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చి పద వెళ్దాం అంటూ అమ్మడిని వెంటనే ఎత్తుకుని చెరువు వైపుకు తీసుకువెళ్తున్నాడు. అతను పట్టుకున్న చేతిని, అతని మాటల్లోని కోపాన్ని, అతని మనసులోని ప్రేమని అన్నీ చూస్తూ లోపల సంతోషపడిపోతూ అతన్ని ఇష్టంగా చూసుకుంటుంది. అమ్మడిని చెరువు దగ్గరికి తీసుకువెళ్ళగానే ఆమెతో పాటు నీళ్లలోకి దిగుతున్నాడు. నువ్వెక్కడికి గౌరీ? మొక్కుకున్నది నేను, నేను మునిగితే సరిపోతుంది, నువ్వు అవసరం లేదు అంది తనతో పాటు గౌరీ కూడా నీళ్లలోకి దిగుతున్నాడని. మొక్కుకున్నది నువ్వైనా చేసేది ఇద్దరు, మాట్లాడకుండా కాని అని గదమాయిస్తూనే అమ్మడి చేయి పట్టుకుని అమ్మడితో పాటు కలిసి మునుగుతాడు. అనుకున్నాక ఇక ఆపడానికి ఎక్కడ కుదురుతుంది, ఆగమంటే మళ్ళీ క్లాస్ పీక్తాడు. దానికన్నా సైలెంట్ గా ఉండటమే బెటర్ అనుకుంటూ గౌరీతో పాటు మూడు మునకలు పూర్తి చేసి బయటికొస్తుంది. చెరువులో నుంచి బయటికి రావటమే మళ్లీ ఎత్తుకొని తీసుకెళ్తున్నాడు. అసలే ముందు రోజు స్లీపింగ్ టాబ్లెట్స్ మింగింది. అది కాకుండా రావు గారికి యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి తిండి తిప్పలు సరిగ్గా లేకుండా పూర్తిగా నీరసించిపోయి బరువు కూడా తగ్గింది. ఇవన్నీ చాలవు అన్నట్టు ఇప్పుడు ఈ మొక్కులు పూజలు అంటూ రోజంతా ఉపవాసం. ఇప్పుడు ప్రదక్షిణలు చేసి అలసిపోతుంది. మళ్ళీ రాత్రి వరకు ఏమీ తినకుండా రాత్రికి కూడా అల్పాహారంతోనే ముగించి నేల మీద పడుకోవాలి. అందుకే వీలైనంత వరకు అమ్మడిని ఎక్కువ కష్టపడనివ్వకుండా అన్ని త్వర త్వరగా ముగించేయాలని హడావిడి పడుతున్నాడు. గౌరీ, ఏం చేస్తున్నావు? ఇదంతా నేను చేసుకోగలను, ప్లీజ్ దించు అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. గౌరీ అసలు పట్టించుకోకుండా అలాగే గుడి వైపుకు నడుస్తున్నాడు. అలా అమ్మడిని ఎత్తుకొని ప్రదక్షిణలు పూర్తి చేసేద్దామన్న ఆలోచనతో దించకుండా వెళ్తున్న అతని వాలకం అనుమానంగా చూస్తూ, గౌరీ, ఇలాగే ప్రదక్షిణలు మొదలు పెట్టావంటే అస్సలు బాగోదు. మొక్కుకుంది నేను, నేనే పూర్తి చేయాలి. నువ్విలాగే చేశావంటే నేను మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకుంటాను, ఆ తర్వాత నీ ఇష్టం అని నిర్మోహమాటంగా వదిలి నిక్కచ్చిగా చెప్పేస్తుంది. ఆ మాటకి సర్రున కోపం పొడుచుకొస్తుంటే వాడిగా అమ్మడిని చూస్తూ, నీ బాబు దగ్గరకు వచ్చేసరికి ఆగదే నీకు, మరి నా గురించి ఎవరు ఆలోచిస్తారే అంటూ విసుగ్గా కిందికి దించేస్తాడు. అతని మాట పట్టించుకోకుండానే నేను శారీ మార్చుకోవాలి, ఎక్కడ మార్చుకోవాలో చూపించు, తడి బట్టలతో ప్రదక్షిణలు కుదరదు అంటుంది సూటిగా. అబ్బా, ఈ ఒక్క విషయమైనా మంచిగా చెప్పావు దా అంటూ మళ్ళీ ఎత్తుకుని గబగబా ఓ గది దగ్గర తీసుకెళ్లి దింపుతాడు. ఇక్కడే ఉండు, అన్ని పట్టుకొస్తాను అంటూ అమ్మడిని అక్కడే వదిలేసి వేగంగా బయటికి వెళ్ళిపోతున్నాడు. ఒక కాలు పైకెత్తి పంచె అంచులను వేళ్లతో అందుకుని పైకి కట్టుకుంటూ వడివడిగా పరిగెత్తినట్టే బయటికి వెళ్ళిపోతున్నాడు. వంటి మీద తడి బట్టలు, నీళ్లలోకి దిగుతాడని ఏమాత్రం ఆలోచన లేదు. అతనికి బట్టలు కూడా తీసుకురాలేదు. తిరిగి వెళ్లే వరకు అలాగే ఉండాలి. కానీ అతని గురించి మాత్రం అతనికి ఏ ఆలోచన లేదు. అంతా అమ్మడి కోసమే. హడావిడి చేస్తున్నాడు, కోప్పడుతున్నాడు, కసురుకుంటున్నాడు, విసుక్కుంటున్నాడు, చివరికి చిన్న పిల్లాళ్లా పరిగెత్తుతున్నాడు. తనకి నడిచే కష్టం కూడా తెలియకూడదని తనని ఎత్తుకుని తిరుగుతున్నాడు. ఇంతగా నన్ను ప్రేమిస్తున్నావు అనుకుంటూ మనసులో అలాగే అతన్ని చూస్తూ ఆరాధనగా ముందుకు నడుస్తుంది. నా కోసమే పరిగెడుతూ, నా కోసమే ఆలోచిస్తూ నీ గురించి కూడా నువ్వు వదిలేస్తున్నావు గౌరీ అని కళ్ల ముందు తన కోసం పరిగెడుతున్న అతన్ని వెనక నుంచి అలాగే చూస్తుంది. అలా వెళ్తున్న రాధికకు ఆలయ గంటల శబ్దం వినిపిస్తుంటే ఆగిపోయి ఆలయం వైపుకు చూస్తుంది. ఇంతగా ప్రేమించే మనిషిని ఈ విధంగా ఎందుకు నాకు చూపించావు స్వామి? మొదటిసారి నా మనసులో నా కోసం ఒకరు కావాలి, జీవితాంతం నాతోనే ఉండాలి అని అనిపించిన రూపం గౌరీ. అలా నాకు అనిపించడమే తప్పు అని చూపిస్తూ ముందుగానే పెళ్ళైంది, మరి నాకెందుకు అలా అనిపించాలి? ఎప్పుడూ నేను ఏ విషయంలో బాధపడలేదు, ఏదీ నిన్ను అడగలేదు, అడిగేలా నాన్న నాకు ఎటువంటి కష్టం రానివ్వలేదు. కానీ ఇప్పుడు ప్రతి క్షణం ఏడుస్తూనే ఉన్నాను. నాన్న గురించి మొన్నటి వరకు ఏడ్చాను, ఇప్పుడు గౌరీ గురించి ఏడుస్తున్నాను. ఎందుకు చేస్తున్నావు స్వామి ఇదంతా? అసలు నన్ను ఎటువంటి పరిస్థితుల్లో ఉంచావో నీకైనా తెలుస్తుందా అని అక్కడి నుంచే ప్రశ్నిస్తూ ఆలయ శిఖరం వైపు బాధగా చూస్తుంది. ఓయ్ మిర్చి, అక్కడుండమంటే ఇక్కడేం చేస్తున్నావు అని వినిపిస్తున్న గౌరీ గొంతుకి ఉలిక్కి పడుతూ అతని వైపు తిరుగుతుంది. పక్కనే ఉండి పిలిచినా దూరంగా ఉండి పిలిచినా తన గొంతు వింటూనే ఉలిక్కి పడుతూనో కంగారు పడుతూనో అనిపించే అమ్మడిని ప్రతిసారి ఎంతో అబ్బురంగా చూస్తుంటాడు గౌరీ. చేతిలో బరువుతో పెదవుల మీద చిరునవ్వుతో అమ్మడిని అలా చూస్తూ, చెప్పిన మాట వినడం ఈ మధ్య మళ్ళీ మానేసావే, భయం తగ్గిపోయింది కదా నీకు, నీ ఇష్టానికి చేసేస్తున్నావన్నీ అని చిన్నగా కసురుకుంటూ పద పద అని భుజంతోనే నెడుతూ ముందుకు కదులుతున్నాడు.
చెప్పలేనంత ప్రేమని ఇలా కోపంతో కూడా చూపించే అతని తీరుని సంతోషంగా చూసుకుంటూ ఇష్టంగా అతనితో పాటు నడుస్తుంది. తిరిగి ఇద్దరు గది దగ్గరికి వెళ్ళిపోతారు. అమ్మడు లోపలికి వెళ్ళిపోయి తను తెచ్చుకున్న డ్రెస్ వేసుకుంది. తడి జుట్టు అంతే వదిలేసి చిన్న క్లిప్ పెట్టి తిరిగి బయటకొచ్చేస్తుంది. బ్యాగును కోపంతో విసిరేయడంతో అన్ని బట్టలు పోగా మిగిలిపోయిన ఒకే ఒక్క డ్రెస్ అదే వేసుకుంది అమ్మడిప్పుడు. దాన్ని అమ్మడి ఒంటి మీద చూస్తూనే కొంచెం ఇబ్బంది పడతాడు గౌరీ. చీర తెచ్చుకోలేదా మిర్చి, కొత్త చీర తెచ్చుకోవచ్చు కదా అన్నాడు రోజువారీ డ్రెస్లో అమ్మడిని ఇబ్బందిగా చూస్తూనే. నాకు ప్రదక్షిణల్లో చీర ఇబ్బంది అవుతుంది గౌరీ, పెద్దగా అలవాట్లేదు అసలు, అందుకే మార్చుకున్నాను. పైగా చీర నాకు సరిగ్గా కట్టుకోవడం రాదు, ముక్కు మొహం తెలియని వాళ్ళ సాయం నేను తీసుకోలేను అని సున్నితంగా వివరించి ప్రదక్షిణాలకు వెళ్ళాలి అంటూ కదులుతుంది. అమ్మడి మాటలకి నిజమే అనుకుంటూ ఈసారి నీకు డ్రెస్సులు కూడా కొంటాను అని చెప్తూనే మళ్ళీ అమ్మడిని ఎత్తుకుంటాడు. గౌరీ ఏంటిది, వదులు అంటుంది చెప్పినా కూడా మళ్ళీ ఎత్తుకున్నాడు అన్న విసుగు చూపిస్తూ. ప్రదక్షిణలు గుడి చుట్టూ, ఇక్కడ కాదు, అక్కడ వదులుతాంలే అని పొగరుగా చెప్తూ అలాగే తీసుకెళ్లిపోయి గుడి ముందు ధ్వజస్తంభం దగ్గర దింపుతాడు. ఇక్కడి నుంచి ఇక మొదలుపెట్టు అని చెప్తూ ఆలయ శిఖరం వైపు చూసి దండం పెట్టుకుంటూ, ఏ దారిలో నన్ను నడుపుతున్నావో నీకే తెలుసు స్వామి, ఆ దారి ఏదైనా సరే అందరూ సంతోషంగా ఉండాలి. తన నుంచి నేను దూరం కాలేనని నా మనసు నాకు ఎంత బలంగా చెప్తుందో, నా వల్ల మరొక ఆడపిల్ల బాధపడకూడదని అంతే బలంగా కోరుకుంటున్నాను. నాకు తెలియని ప్రపంచంలో నన్ను నిలిపావు. ఏ దరి చేరాలో నీవే దారి చూపించు. ఇక అంతా నీ చేతుల్లోనే ఉంది స్వామి అని దేవుడికి నమస్కారం చేసుకుని ఆ తరువాత ఎదురుగా ఉన్న ధ్వజస్తంభానికి కూడా నమస్కరించి కళ్ళకద్దుకుని ప్రదక్షిణలు మొదలు పెడుతుంది. వదలకుండా అమ్మడి అడుగులతో జత కలుపుతూ వెంటే కదులుతున్నాడు గౌరీ. నువ్వేంటి గౌరీ, నా ప్రదక్షిణలు నన్నే చేయనివ్వు అని అనుమానంగా అతన్నే చూస్తూ మళ్ళీ ఎక్కడెత్తుకుంటాడో అన్న సందేహంతో ముందుగానే చెప్తుంది. అమ్మడి మాటలకి సీరియస్గా చూస్తూ, ఎన్నిసార్లు చెప్పాలి, అన్నీ కలిసే చేద్దాం అనుకున్నాం కదా, అయినా ఏదేదో అనుకుంటాం, అనుకున్నంత మాత్రాన అయిపోతుందా అని దెప్పుతూ ముందుకు కదులుతాడు. ఎత్తుకోవద్దు అన్నందుకు అతను చూపిస్తున్న కోపం అర్థమవుతుంటే ఒక సన్నటి నవ్వుతో ఆరాధనగా గౌరీని చూస్తూ అతని వెనుకే ప్రదక్షిణలతో అతన్ని అనుసరిస్తుంది.
ఒకరితో ఒకరు, ఒకరి వెనుక మరొకరు కలిసి మొదలుపెట్టిన ఆ అడుగులు మొత్తం ప్రదక్షిణలు పూర్తయ్యే వరకు ఆగకుండా అలాగే సాగిపోయాయి. వెంటే నడుస్తున్నా మరీ ఎక్కువగా అమ్మడిని విసిగించకుండా మధ్య మధ్యలో మాత్రం ముద్దు ముద్దుగా కదిలిస్తూ కవ్విస్తూ ప్రదక్షిణలు పూర్తి చేసేశాడు. మొత్తం ప్రదక్షిణలన్నీ పూర్తి చేసి అలసిపోయిన ముఖంతో ధ్వజస్తంభం దగ్గర ఆగి తిరిగి దండం పెట్టుకుంటుంది రాధిక. అనుకున్నట్లుగానే అమ్మడు కనిపిస్తుంటే గౌరీకి మనసంతా దిగులుగా మారిపోతుంది. నీకు కాదు లక్ష్మికి చెప్పాలి ఇటువంటి పూజలు పునస్కారాలన్నీ నీకు చెప్పొద్దని. అక్కడ బుద్ధి చెప్తే గాని నీ దాకా ఇవన్నీ రావు. రాధిక దేవుణ్ణి చూసి దండం పెట్టుకుంటే దేవుడితో సంబంధం లేనట్టు అలసటగా కనిపిస్తున్న అమ్మడినే చూస్తూ లక్ష్మిని గదమాయించడానికి ఇప్పటి నుంచే సిద్ధపడుతున్నాడు గౌరీ. తనని చూస్తున్నాడు అని పక్కాగా నమ్మకం కుదురుతున్న మనసుతో కళ్ళు తెరుస్తూనే తల పక్కకు తిప్పుతుంది. తెలిసిపోయిందా అన్నాడు తిన్నగా తననే చూస్తున్న అమ్మడిని నవ్వుతూ చూస్తూ. నాతో నా పక్కన ఉండి అనుక్షణం నన్ను ఇబ్బంది పెట్టడం నీకిష్టం కదా, దీనిలో కొత్తగా తెలియడానికేముంది? దేవుడు అట్టున్నాడు గౌరీ, గుడికి వచ్చినప్పుడన్నా కాస్త భక్తితో ఉంటే బాగుంటుంది. అతను చేస్తున్న పని నచ్చినట్టుగానే చెప్పి ముందుకి కదులుతుంది. అమ్మడి మాటలకి తెరలు తెరలుగా తరలి వస్తున్న సంతోషంతో విస్మయంగా ఆమెనే చూస్తూ, అనుక్షణం నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టమని నీకు అర్థమైపోయిందా మిర్చి బేబీ? ఏ క్షణం నిన్ను వదలనని నీకింతగా తెలిసాక నువ్వేంటో నీకు ఇంతకన్నా తెలిసేలా చెయ్యాలి అనిపిస్తున్న మనసుతో కదులుతున్న అమ్మడితో పాటు అలా తల తిప్పేసి చూస్తున్నాడు. నాలుగడుగులు గౌరీని దాటి అమ్మడు అలా ముందుకు వెళ్తుండగానే వెంటనే ధ్వజస్తంభం మీద ఉన్న కుంకుమను వేళ్లతో తీసుకుని ఒక్క అడుగులో అమ్మడి ముందుకు చేరి ముందు పాపెట్లో తరువాత నుదుటిన పెట్టేస్తాడు. ఆ హఠాత్ పరిణామానికి నిర్ఘాంతపోయింది. అతని స్పర్శ పాపెట్లో తెలుస్తుండగానే గట్టిగా కళ్ళు మూసేసుకుంది. లిప్తపాటు కాలంలో గౌరీ చేసిన పని ఇంకా రాధిక మనసుని చేరనేలేదు. అప్పుడే ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోతున్నాయి. ఆమె మనసు స్తంభించిపోయింది. మెదడు మొద్దుబారిపోయింది. శరీరం అంతా శిలలా మారిపోతుండగా నెమ్మదిగా కళ్ళు తెరిచి గౌరీని దీనంగా చూస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు తెలిసి కూడా అన్న భావంతో అతన్ని అర్థిస్తున్నట్టే చూస్తుంది. నీ మెళ్ళో అమ్మ గొలుసు చాలా బాగుంది, నుదుటిన కుంకుమ కూడా నీకు బాగుంటుంది. ఇలా పాపెట్లో కుంకుమతో ఇంకా బాగున్నావు మిర్చి బేబీ. కుదిరితే రోజు ఇలాగే ఉండు, చూడాలనుంది. లేదంటే నాకు కుదిరినప్పుడు ఇలా పెట్టి నేనే చూసుకుంటాను అని చెప్తూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటాడు.
అప్పటి వరకు బోసిగా ఉన్న ముఖాన ఇప్పుడు తను దిద్దిన కుంకుమ రేఖలతో ఎంతో శోభాయమానంగా మెరిసిపోతోంది అమ్మడి ముఖం. దానితో పాటు బాధ, ఏడుపు, అసహాయత అన్నీ కలిసిపోయిన ఆ కళ్ళు వర్షిస్తూ ఎర్ర జీర అలుముకుంటుంటే మరింత అందంగా, మరింత ప్రియంగా కనిపిస్తుంది అతనికి. చెప్పాను కదా, అనుక్షణం నేను వీడకుండా నీతోనే ఉంటానని, ఎప్పటికీ ఇలాగే ఉంటా, నాకు నువ్వు ఇలాగే కావాలా అని ఎంతో ఆర్తితో చెప్తూ అమ్మడి పాపిట్లో దిద్దిన కుంకుమ మీద చిరుముద్దు అద్దుతాడు. అతను చేస్తున్న ఏ పనిని కూడా వారించలేకపోతుంది. ఆపాలని కూడా మనసుకు అనిపించటం లేదు. కాని అంతకంతకు ఆమెకు నరకం కనిపిస్తుంది. ప్రతి క్షణం అతను నువ్వు నా సొంతం అని చెప్తున్నా అతని ప్రేమ ఆమెను నిలువెల్లా దహించేస్తుంటే, తాళి కట్టిన భార్యలా నేను కనిపించాలి, అలా నన్ను చూసుకుంటాడు, అదే అతనికి నచ్చుతుంది. మరి సమాజానికి నన్నేమని చూపిస్తావు? నా వల్ల కన్నీళ్లు పెట్టే నీ భార్యకి ఏమని చెప్తావు? అసలు నేను నాన్నకి ఏమని చెప్పాలి? అసలు ఎందుకు పేరు పెట్టలేని ఈ బంధంలో నన్ను అంతకంతకు ఇరికించేస్తున్నావు? ఎందుకిలా నన్ను నేను పూర్తిగా కోల్పోతున్నాను? ఏ ఒక్క ప్రశ్నకి కూడా ఆమె దగ్గర సమాధానం లేదు. దొరుకుతుంది అన్న ఆశ కూడా కనిపించని విధంగా అతను అనుక్షణం అతని ప్రేమలో ముంచేస్తున్నాడు. వెచ్చని గౌరీ చేతుల స్పర్శ చెంపల మీద తెలుస్తుంటే కళ్ళు తెరిచి అతన్ని చూడను కూడా చూడలేని దైన్య స్థితిలో, ఎందుకు ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తూ ప్రతి క్షణం నీ ప్రేమతో నాకు నరకం చూపిస్తున్నావు గౌరీ? పేరు పెట్టలేని ఈ బంధంలో నన్ను బలవంతంగా ఇరికిస్తూ ప్రేమిస్తున్నాను అనే పేరుతో బాధ పెడుతున్నావని అనిపించడం లేదా అంటూ అలాగే కళ్ళు మూసుకుని ప్రశ్నిస్తుంది. ఆమె మాటలకి ఎప్పట్లా జీవం లేని ఒక సన్నటి నవ్వుతో అమ్మడిని చూస్తూ నెమ్మదిగా చెంపలు తడుతున్నాడు కళ్ళు తెరవమని. అతని ఆజ్ఞ తెలుస్తుండగా మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఎప్పట్లా నవ్వుతూ ఉన్న గౌరీని చూస్తుంటే ఒక్కసారిగా ఆగనంటూ కన్నీళ్లు పెళ్ళుబుకుతున్నాయి ఆమె కళ్లల్లోంచి. అతని నవ్వుని అలా చూస్తూ అతని నవ్వుని అలా చూస్తూ, ఎందుకు నవ్వుతున్నావు గౌరీ? ఎప్పుడూ ఇలాగే నవ్వుతావు. చెయ్యాల్సిందంతా చేసేసి అసలు ఎలా నవ్వాలనిపిస్తుంది అంటుంది నిస్సహాయంగా వెక్కుతూ. ఇది శాశ్వతమని నీకు అర్థమైంది కదా, నీకు అర్థమైంది అన్న ఆనందంతోనే నవ్వొస్తోంది. ప్రేమతో నరకం బాగుంటుంది మిర్చి బేబీ, ఇద్దరం కలిసి పంచుకుందాం. పంచుకోవడానికి కూడా సిద్ధమైపోయావు కదా, ఇందాక నిన్ను క్షణం కూడా వదలనని చెప్పావు.
అందుకే అలంకరించుకుంటున్నా. తెలుసు కదా, నాకు నచ్చినట్టే ఉండాలా, నాకు నచ్చినట్టే చెయ్యాలా, నేను మెచ్చినట్టే నిన్ను చూసుకోవాలా. ఇలా బాగున్నావు. ఇంకా ఇంకా అంటే దిష్టి తగులుతుంది మిర్చి బేబీ, ఇంటికి వెళ్ళాక మిగతాది చూసుకుందాం అంటూ మళ్ళీ ముద్దు పెట్టి ఆమెకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా చేయి పట్టుకుని తీసుకెళ్తున్నాడు. లోపలికి వెళ్దాం, పూజారి గారితో మాట్లాడి లోపలి పూజ సంగతి చూసుకుందాం అని గుడి లోపలికి తీసుకెళ్ళిపోతాడు. ప్రేమతో నరకం అనుభవించటానికి సిద్ధం అవ్వమంటున్న గౌరీ మాటల అర్థం, ఆ మనసులోని పరమార్థం రెండూ తెలుస్తుంటే పైకి ఏడవలేక కారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బయటికి చెప్పలేని బాధనంతా గుండెల్లో నొక్కి పెట్టి లోపల నలిగిపోతూ అతని చేతిలో బందీగా మారిపోయిన తన చేతిని చూసుకుంటూ ఇది శాశ్వతమైతే బాగుండు అని దేవుణ్ణి కోరుకుంటూ, అంతలోనే నా చేతి కన్నా ముందు మరో చెయ్యి అతని జీవితంలోకి ఎప్పుడో చేరింది, ఎప్పుడో ఈ చేతిలో ముడిపడిపోయింది, ఇది ఎప్పటికీ శాశ్వతం కాదు, మరి ఎందుకు నాకీ పరీక్ష అని మళ్ళీ తనని తానే నిలదీసుకుంటూ అసలు ఏం ఆలోచిస్తుందో ఎందుకు ఆలోచిస్తుందో కూడా తెలియని సందిగ్ధంలో తన కోసం తన ముందు నడుస్తున్న గౌరీ అడుగులను అనుసరిస్తుంది నిర్జీవంగా. ముందు రోజే పూజారి గారికి చెప్పి ఉండటంతో ఆయన కూడా వీళ్ల కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. గౌరీ ఆయనతో అన్నీ మాట్లాడి గర్భగుడిలో అమ్మడిని వదిలి ఆమెకు కావలసినవన్నీ కూడా అక్కడ పెట్టేస్తాడు. మీ అన్నయ్య పంపిన బంధువులు వచ్చారు, ఇందాక నుంచి తెగెదురు చూస్తున్నారు, వెళ్ళి మాట్లాడొస్తాను. నువ్విక్కడ దేవుడితో మాట్లాడుకో, మరీ ఎక్కువగా మాట్లాడి విసిగించకు, నా గురించి అస్సలు మాట్లాడకు, అది నువ్వు నేనే మాట్లాడుకోవాలి. మీ అన్నయ్య బంధువులతో మాట్లాడి నేను బయట ఉంటాను, పూజ పూర్తయ్యాక బయటకొచ్చేయ్, భయం లేదు, మన పూజారే, సరే జాగ్రత్త అని మెల్లగా అమ్మడికి మాత్రమే వినపడేటట్టు చెప్తాడు దేవుడి వైపు చూపిస్తూ. సరే అనడం తప్ప వేరే ఆప్షన్ లేని విధంగా చెప్పిన గురుడి మాటలను తల ఆడిస్తూ, వాళ్ల మీద కోప్పడి అరవకు గౌరీ, రైతులు కదా, చూసి మాట్లాడు ప్లీజ్ అని వాళ్ల తరపున ఆలోచిస్తూ గౌరీ కోపం ముందుగానే తెలిసి ఉండటంతో రిక్వెస్ట్ చేస్తుంది మెల్లిగా. అమ్మడి అమాయకత్వానికి అలాగే అమ్మడి జాలి గుండెకు మురిసిపోతూ పూజారి గారి వైపుకు తిరిగి, పెదనాన్న జాగ్రత్త, ఎక్కువ కష్టపడకుండా అన్ని త్వరగా పూర్తి చేయించు, నేను బయటుంటా, వచ్చే వాళ్లతో హడావిడి చేస్తే మాత్రం అస్సలు ఒప్పుకోను అని చిన్నపాటి వార్నింగ్ ఇస్తాడు. ఆ పూజారి చిరునవ్వుతో సరే అని తల ఆడిస్తూ గౌరవంగా చెప్పేసరికి సాటిస్ఫై అవుతూ తిరిగి అమ్మడి వైపుకు తిరిగి పట్టుకున్న అమ్మడి చేతిని ముద్దు పెట్టుకుంటూ, ఆ బంధువుల లెక్కలు నేను చూసుకుంటాలే మిర్చి బేబీ, నువ్వు వాటి గురించి ఆలోచించమాక, దేవుడితో నీ లెక్కలు సరిచూసుకో అని చిలిపిగా నవ్వుకుంటూ బయటకొచ్చేస్తాడు. ఏ లెక్కలు చూసుకున్నా ఎన్ని లెక్కలు వేసుకున్నా అతని లెక్కల నుంచి ఎప్పటికీ తప్పించుకోలేనని అతని ప్రతి చర్యలో తెలుస్తుంటే వెళుతున్న గౌరీని గర్భగుడి గుమ్మం దాటి కనుమరుగయ్యేంత వరకు అలా చూస్తూ ఉండిపోయింది. అటే చూస్తున్న అమ్మడిని ఆమె ఆలోచన ఏంటో అనుకుంటూ, గౌరీబాబు అంతే తల్లి, అయితే అతి ప్రేమ లేదంటే అతి కోపం, ఏదైనా ముక్కుసూటిగా పోయే మనిషి, ప్రతిదీ ఆచితూచి వ్యవహరిస్తాడు. కానీ ఆ భగవంతుడి సన్నిధిలో మాత్రం ఉండడు. మరేం పర్వాలేదు తల్లి, అంతా పరమేశ్వరుడి కనుసన్నల్లోనే ఉంటుంది. ఇక్కడ ఉన్నా బయట ఉన్నా ఉండేది ఆ పరమేశ్వరుడి సన్నిధిలోనే అని వెనుక నుంచి గౌరీని సమర్థిస్తూ చెప్తారు పూజారి గారు. ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళినందుకు ఇబ్బందిగా అనుకుంటుందేమో అని ఆయన భావిస్తూ పరామర్శగా చెప్తారు. ఆయన మాటలకు మొహమాటంగా ఒక నవ్వుతో సమాధానమిస్తూ, ప్రాణం లేని రూపమున్న దేవుడి కన్నా ప్రాణం ఉన్న మనుషులకే ఎక్కువ విలువ ఇచ్చే మనిషి తెలుసు అని అనుకుంటుంది మనసులో ఆ ముక్కంటిని చూస్తూ. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.